Magha Puranam 4వ అధ్యాయం. సుమిత్రుని కథ. పార్వతీదేవి పరమేశ్వరుడి మాటలు విని, స్వామి, గురుకన్యా సంగమం చేత సుదేవుని శిష్యుడైన సుమిత్రుడు ఏమయ్యాడు? అతని వృత్తాంతం వినాలనుకుంటున్నాను, దయుంచి నాకు చెప్పండి అని ప్రార్థించెను. అంతట పరమేశ్వరుడు, పార్వతి, సరైన ప్రశ్నను అడిగితిని వినుము. సుమిత్రుడు తాను చేసిన పాపమునకు పలు పలు విధాలుగా దుఃఖించెను. అంతటా తన గురువు చెంతకు వెళ్ళి జరిగిన వృత్తాంతమంతా గురువుకు వివరించి ఈ పాపం నుండి తాను ఎలా బయటపడాలో సూచించమని ప్రార్థించెను. సుమిత్రుడి మాటలకు సుదేహుడు కొంతసేపు విచారించి ఈ విధంగా పలికెను. నీవు చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తం కోరుతున్నావు కనుక వినుము. అన్ని నదుల్లోనూ ఉత్తమ నది అయిన గంగా తీరానికి పోయి 12 సంవత్సరాల పాటు తపము ఆచరించుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తము అని పలికెను. శిష్యుడైన సుమిత్రుడు గురువు చెప్పిన ఉపదేశాన్ని పాటించి గంగా తీరానికి ప్రయాణమయ్యెను. అతను తన ప్రయాణంలో ఒక దివ్య ఆశ్రమాన్ని చూసెను. ఆ ఆశ్రమంలో శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారు మాఘస్నానం చేసి శ్రీహరిని అర్చించి పూజించి Magha Puranam వింటున్నారు. సుమిత్రుడు వారిని చూసి నమస్కరించి, మీరు చేయు వ్రతమేమి? దయుంచి వివరించమని ప్రార్థించెను. ఈ వ్రత ఫలితమేమిటి? దీనిని చేసినచో నాకేమి కలుగును? మీరు ఏ దైవాన్ని ప్రార్థిస్తున్నారో నాకు వివరించమని అడిగెను. అంతటా వాని ప్రార్థనలు విని తమలోనొకడైన సత్యవ్రతుడు వానికి సుమిత్రుడడిగిన విషయాలను వివరించటానికి నియమించెను. ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసంలో ప్రాతకాలమే నదిలో గాని సరస్సులో గాని స్నానమాచరించిన వాడు శ్రీహరికి ఇష్టుడు. ఇట్లు మాఘమాసంలో ప్రాతకాలమే స్నానమాచరించి తీరాన శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమలను వివరించే పురాణములు వినటం ఈ మాసమంతట్లో ఆచరించే పుణ్యమైన వ్రతం. మాఘమాస స్నానాన్ని మానినవాడు, సత్య శౌచ్యాన్ని విరిచినవాడు, పరులను నిందించువాడు బ్రహ్మహత్య చేసిన వాడితో సమానం. అబద్ధ సాక్ష్యాలు చెప్పువాడు, పరులను నిందించువాడు, దురాచారుడు, స్త్రీ సాంగత్యలోలుడు, మాఘమాస స్నానము మానినవాడు బ్రహ్మహత్య చేసిన వాడితో సమానమవుతారు. కోటలను కూల్చువాడు, కన్యలను అశ్వాలను అమ్మినవాడు, పరస్త్రీ సాంగత్యము కలవాడు, దేవద్రవ్యాలను అపహరించువాడు, తానుకిచ్చిన దానిని తానే దొంగలించువాడు, మద్యపాలన లోలుడు, అన్ని మాటలను తప్పించుకున్నవాడు, పేదలను, దేవతలను, బ్రాహ్మణులను ద్వేషించువాడు, తల్లిదండ్రులను ద్వేషించువారు, వీరందరూ పాపాత్ములే సుమా. మేము చేయుచున్న ఈ వ్రతాన్ని ఆచరించినచో వారు ఆ పాపబుద్ధులను పోయి పుణ్యాత్ములవుతారు. మాఘస్నానం చేసి తీరమున తులసీదళాలతో మాధవుణ్ణి అర్చించిన వారు పుణ్యము మిగులుతుంది సుమా. ఈ వ్రతాంతము అన్నదానం చేయటం శుభప్రదం. ఈ వ్రతమాచరించిన వాడికి పునర్జన్మ ఉండదని సత్యవ్రతుడు మాఘమాస స్నాన ఫలితాన్ని పలు విధాలుగా వివరించెను. అంతట సుమిత్రుడు వాని చేసిన పాపములను గురువు చెప్పిన ప్రాయశ్చిత్తము వారికి వివరించెను. అప్పుడు వారు మాఘస్నానము 3 దినములు చేసినచో సర్వ పాపాలు నశిస్తాయి. కావున ఈ మాసము ఇంకనూ 3 దినములు మిగిలి ఉంది. ఈ 3 దినములలో నువ్వు మాఘస్నానం ఆచరించి ప్రాయశ్చిత్తం కోసం గంగా తీరానికి వెళ్ళి తపమాచరించుకోమని సుమిత్రుడికి హితము పలికెను. సుమిత్రుడి వాడి మాటల ప్రకారం మాఘమాసములో చివరిగా మిగిలిన 3 దినములలో మాఘస్నానం ఆచరించి గంగా తీరానికి పోయి ప్రాయశ్చిత్తం కోసం తపమాచరించడం ప్రారంభించాడు. ఈ విధంగా 12 సంవత్సరాలు గడిచాయి. అయినను మానక అతడిట్లు తపమాచరించినప్పుడు చక్రపాణియగు శ్రీహరి కృపచేత మాఘమాస స్నాన ప్రభావము చేత ఆయనకు మోక్షం ప్రాప్తించింది. పార్వతి, నీవడిగిన సుదేవుడి శిష్యుడైన సుమిత్రుడి వృత్తాంతాన్ని పూర్తిగా వివరించి తిని. సుమిత్రుడి పాపనాశము పుణ్యప్రాప్తి వివరించిన ఈ కథ మాఘమాసము స్నానము చేసినప్పుడు శ్రీహరి పూజించిన అనంతరం ఒక్కసారి చదివిన వారు వైకుంఠాన్ని చేరుతారు. వారి పితరులు తాము చేసిన పాపములు పోగొట్టుకుని వైకుంఠాన్ని చేరుతారు. ఛందోవిహితమైన మంత్రము, ఓంకారం లేని తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థము సుమా అని పార్వతీదేవికి పరమేశ్వరుడు వివరించెను. మాఘమాసం 4వ అధ్యాయం సంపూర్ణం.